నేనైతే ఇప్పుడు మిరపకాయలు ఊరేస్తున్నాను. చల్ల మిరపకాయలు అంటాం కదా, వాటి కోసం అని చెప్పేసి ఒక కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ఇందులో నేను మజ్జిగ తీసుకున్నాను. పెరుగులో రాళ్ళుప్పు, ఒక టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు, వాటర్ వేసి పక్కన పెట్టాను. ఈ సాల్ట్ అంతా కరుగుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఈ మిరపకాయలను ఏంటంటే మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మిరపకాయ మనము మొత్తం టూ సైడ్స్ ఇట్లా కట్ అయ్యేటట్లు కాకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా కాటు పెట్టుకోవాలన్నమాట. వన్ సైడ్ మాత్రమే ఉండాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎక్కడైతే కట్ చేస్తున్నానో అక్కడ వన్ సైడ్ మాత్రమే ఓపెన్ అవ్వాలి, ఇక్కడ కాటు పడకూడదు, ఇక్కడ వరకే ఉండాలి. వీటి మనం ఇట్లా కట్ చేసిన తర్వాత ఈ మిరపకాయలు అన్నిటిని కూడా మనం ఇట్లా మజ్జిగలో వేసి పెట్టుకోవాలి. ఇవి మొత్తం ఈ రోజు అంతా మజ్జిగలోనే ఉంటాయి. రేపు మార్నింగ్ తీసి వీటిని మనం ఎండలో ఆరబెట్టాలి. అలా పెట్టిన తర్వాత రేపు ఈవినింగ్ వరకు వాటిని ఎండలో ఉంచి మళ్ళీ తీసుకొచ్చి మజ్జిగ మిగిలింది ఉంటుంది కదా, అందులో మళ్ళీ వేయాలి. అట్లా మనం మొత్తం మజ్జిగ అయిపోతుంది టూ డేస్లో, అంత పీల్చేసుకుంటాయి అవి. అట్లా పెట్టుకున్న తర్వాత బాగా ఎండలో ఆరబెట్టేసి పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది అయితే మజ్జిగ కాకుండా చింతపండు రసంలో కూడా నానబెడతారు, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇలా మజ్జిగలో చేస్తున్నాను. మీరు ఎట్లా చేస్తారో నాకు కమెంట్ చేయండి. మనం ఏంటంటే మార్కెట్లో తీసుకున్నవి మన ఇంట్లో చేసిన వాటిలాగా టేస్టీగా ఉండయి. అందులో నేను అవి కూడా ట్రై చేశాను. ఎట్లా అంటే కారంగా అనిపిస్తాయి, వాళ్ళు సాల్ట్ ఎక్కువ యూజ్ చేయరు. కానీ ఎవరైనా మార్కెట్లో మాత్రమే కొని తినే వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. Thank you.